స్తోత్రం, స్తోత్రం.
స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
బిగ్గరగా చెప్దాం, బిగ్గరగా చెప్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి,
స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి గత కాలమంతా మమ్మల్ని కాపాడి ఈ వేళ కూడా మమ్మల్ని తీసుకొచ్చినందుకు స్తోత్రం. ఇంతసేపు జరిగిన కార్యము, చేసిన ప్రార్థనలన్నీ కూడా మీరు గమనించారు, విన్నారు కూడా. మీకు వందనాలు. మీ దయతో నా ప్రభా ఇంత క్రమముగా ఆశీర్వాదకరంగా దీన్ని జరిగించినందుకు కృతజ్ఞతలు.
వందనాలు.
నా ప్రభా, ఇదిగో ఈ ధ్వజము, జయధ్వజము నిన్ను బట్టి మాకు కలిగినదే. నా ప్రభువా, యెహోవా నిస్సివై, యెహోవా షమ్మావై, యెహోవా షాలోంవై నీవు మాకు తోడుగా ఉండి ఈ సంవత్సరంలోని కూడా నడిపించావు. నా ప్రభా, దీవించి నీ నామ మహిమ కొరకు, అన్యజనుల రక్షణ కొరకు, ఆత్మీయుల బలాభివృద్ధి కొరకు, పడిపోయిన గుడారాలు తిరిగి కట్టబట్ట కొరకు పూనుకొని జరిగిస్తున్న ఈ మహాకూటములు ఆశీర్వాదకరమై అనేకులకు దీవెన, రక్షణ, ఆత్మీయ బలాభివృద్ధికరమై నీ నామానికి మహిమకరమై జరుగునట్లు క్రియ చేయి. ఇదిగో ఈ పనిని తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు, త్రియేక దేవుని ఏకనామమైన యేసునామములో ప్రతిష్ఠించి ప్రారంభించి ధ్వజమును నిలుపుతున్నాము తండ్రి.
చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఓడ ఆమేన్ లార్డ్. హల్లెలూయా. మన పాదములకు
తండ్రి సన్నిధి వ్యవస్థాపకుల మరియు పరిచర్యల పాదముల కింద చితక తొక్కించును గాక.
ఆమేన్. ఆమేన్. చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నువ్వు మరచిపోవుగా నా మంచి నాయనా. చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నువ్వు మరచిపోవుగా నా మంచి నాయనా.